హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఆలు పరోటా చేసుకుంటున్నాము. ఎలా చేస్తానో ప్రాసెస్ చూపిస్తాను. నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. 3 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. జల్లించుకుంటున్నాను. 3 కప్పులు తీసుకొని జల్లించుకుంటున్నాను. మా ఇంట్లో మెంబర్స్ ఎక్కువగా ఉన్నారని నేను 3 కప్పులు తీసుకొని ఇలా జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత ఇలా నీట్గా జల్లించుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా మనం మెత్తగా తడుపుకోవాలండి. పిండి స్మూత్గా తడుపుకోవాలి. చపాతీ పిండికి తడుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం మనం మెత్తగా తడుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా ఇలా మనం మెత్తగా కొంచెం ఎక్కువగా ఒత్తుకుంటూనే ఉండాలండి. కొంచెం ఎక్కువసేపు మనము ఇలా ఒత్తుకుంటూ ఉంటే స్మూత్గా పిండి ఇలా అయ్యేంత వరకు కొంచెం ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇలా చూడండి, ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలండి పిండి మనకి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ పైనుంచి కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం ఒక ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. ఆ తర్వాత మనము ఇలా పక్కన పెట్టుకొని ఇలా నేను ఆలుతోటి ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. నేను 1 కేజీ ఆలు తీసుకున్నాను. ఇలా నీట్గా వాష్ చేసుకుంటున్నాను ఆలుని. ఇక్కడ మట్టి ఉంటుంది కదా, నీట్గా ఒక 3 టైమ్స్ వాటర్ తోటి నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 ముక్కలుగా కోసి బౌల్లో వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇట్లా 2 ముక్కలు కట్ చేసుకోవాలండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఆనియన్స్ తీసుకొని ఇలా మనము పీల్ తీసేసి మనకు ఎంత సన్నగా వీలైతే అంత కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఈ బాయిల్ అయిపోయాయండి. తర్వాత మనం ఇది వాటర్ తీసేసుకొని వేరే వాటర్ పోసుకొని ఇలా మనం పీల్ తీసేసుకోవాలి. ఆలు మొత్తం ఇలా పీల్ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం పీల్ తీసేసుకోవాలండి. మనకి వేడిగా కాలుతాయి, వేడి వేడిగా తీస్తుంటే కాలుతాయి కదా, ఆ వేడి వాటర్ తీసేసి మళ్ళీ చల్లటి వాటర్ పోసుకోవాలి. ఇలా నేను మొత్తం పీల్ తీసేసి మ్యాష్ చేస్తున్నానండి. మనం గరం మీద చేసుకోవద్దు, చల్లారినాకట ఇలా మ్యాష్ చేసుకోవాలి. పక్కన పెట్టేసి మళ్ళీ ఇప్పుడు నేను స్టఫింగ్కి రెడీ చేస్తున్నాను. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్నగా, అవి నేను ఆయిల్లో వేసి లైట్గా మనం వేపుకోవాలండి. లైట్గా వేపుకున్న తర్వాత ఇంతవరకు ఏగితే చాలు. కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా, కొద్దిగా జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసాను. లైట్గా మనం సాల్ట్, కొంచెం అల్లం పేస్టు, పచ్చిమిర్చి పేస్టు, ఇది పచ్చిమిర్చి అల్లం పేస్టు, ఇలా మొత్తం ఇవి మిక్స్ చేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత కొద్దిగా మగ్గబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనము ఆలు మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఆలుకు పట్టేంతవరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయ నేను పిండుకుంటున్నానండి. ఇలా నిమ్మకాయ ఫ్లేవర్ కోసము నిమ్మకాయ పిండుకోవాలి. ఆ తర్వాత కస్తూరి మేతి వేస్తున్నానండి. ఇది నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను కస్తూరి మేతి వేస్తున్నాను, ఫ్లేవర్ కోసం వేస్తున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలి.
ఇలా మంచిగా నీట్గా ఉండలు ఏం లేకుండా ఇలా స్టఫింగ్ ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం ఇది ఇందాక తడిపి పక్కన పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, ఇది చిన్న చిన్నగా మళ్ళీ కొద్దిగా మళ్ళీ కాసేపు ఒత్తుకొని చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ఇలా మనకు చిన్నగా చేసుకోవాలండి, పెద్దగా చేసుకోవద్దు. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి అన్నీ. ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము ఒకే సైజులో తీసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఇలా బాల్స్ ఇలా మనం ఇలా స్టఫింగ్ పెట్టుకుందాము. స్టఫింగ్ పెట్టుకోవడానికి ఇలా రౌండ్గా చేసి అన్నీ రెడీ పెట్టుకొని ఇలా మధ్యలో రౌండ్ వచ్చేటాలు ఇలా ఒత్తుకోవాలి. ఇలా అన్ని ఇక్కడ ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇలా నేను, ఎందుకంటే ఒకటేసారి అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మళ్ళీ మనం స్టఫింగ్ వెంటనే తొందర తొందరగా స్టఫింగ్ చేసేసుకొని కాల్చుకోవడమే. ఒకే సైజులో ఇలా పెట్టేసుకోవాలండి మనం అన్నీ. ఇలా నేను బటర్ పేపర్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేశాను. ఇలా మనం గుంటలాగా చేసుకోవాలి. చపాతీ పిండిని గుంటలాగా చేసుకొని ఒక స్పూన్ పెట్టుకోవాలండి, ఎక్కువ పెట్టుకోవద్దు, ఒకటే స్పూన్ పెట్టుకోవాలి. ఆలు ఈ స్టఫింగ్ మనము ఒక స్పూన్ అంతా పెట్టుకోవాలి. ఇలా మొత్తం మనం ప్యాక్ చేసేసేయాలి. ఇలా రౌండ్ చేసేసేయాలి, ప్యాక్ చేసి ఇలా మళ్ళీ వెనుక వైపు వేసి ఇలా ఒత్తుకోవాలి. మనం ఇలా చేయితోటే ఒత్తుకోవాలి, కోలతోటి ఒత్తుకోవద్దు. స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది కోలతోటి ఎత్తుకుంటే. చేయితోటే ఇలా ఒత్తుకోవాలి. ఇవి మనకి కొంచెం లావుగానే ఉంటాయండి పరోటాలు. కొంచెం లైట్గా ఆయిల్ మనం పెనం మీద ఆయిల్ వేసుకొని పరోటా వేసి కాల్చుకోవడమే.
చూడండి, టూ వైపు ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇట్లా రౌండ్గా రెండు వైపులు తిప్పుకుంటూ ఇలా కాల్చుకుంటే కొంచెం మనం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, పరోటా పైన నెయ్యి వేసుకోవచ్చు. ఇలా నేను ఇంకోటి కూడా చేస్తున్నానండి. ఇలా చూడండి, ఇలా మొత్తం ఇందాక నాకు కొంచెం ఎక్కువ అనిపించిందండి స్టఫింగ్, అందుకోసమే కొంచెం తగ్గించాను నేను. కొంచెం తగ్గిస్తే చాలా బాగా వచ్చింది. ఇలా కొద్ది కొద్ది మనము ఆయిల్కి చేతికి ఆయిల్ పెట్టుకుంటా ఇలా ఒత్తుకోవాలి చేతితోటే. మనము దీనికి వేడి వేడిగా పెరుగు తొక్కుతోటి తింటే చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కూడా చిన్న చిన్న కట్ చేసేసుకొని రౌండ్గా ఆనియన్స్ కూడా తినొచ్చు. వేడి మీద తింటే చాలా బాగుంటుంది. ఇలా నేను చేసుకుంటా మా ఇంట్లో అందరికీ ఇస్తున్నాను, వేడివేడిగా తింటున్నారు. మనం అలా పేపర్ తోటి కూడా వేయొచ్చండి, ఏం కాలేదు, ఇది బటర్ పేపర్ కాబట్టి మనం పెనం మీద కూడా అలానే వేసి తీసేయవచ్చు పేపర్ తోటి కూడా. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటా మంచిగా కాల్చుకోవాలి. ఇంకా కొంచెం మనము లావు కూడా, మనము కొంచెం స్టఫింగ్ ఎక్కువ పెట్టుకుంటే కొంచెం లావుగా వస్తాయి, అయినా బాగానే ఉంటాయి టేస్ట్. ఈ పరోటాలు ఎట్లాకున్నా లావుగానే ఉంటాయి కదండి. ఇలా అన్నీ ఇలా మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకొని కొంచెం పెట్టుకొని ఇలా బాల్స్ లాగా మొత్తం మనం చుట్టేసుకోవాలి. ఇలా రౌండ్ వేసి ఇలా వెనుక వైపుకి ఇట్లా వేసి ఇలా చుట్టేసుకొని ఇలా చేయితోటి మెల్లిగా ఒత్తుకోవాలి. అంతేనండి, ఈజీనండి ప్రాసెస్. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియో ఏం పెట్టాలో కామెంట్ చేస్తే నేను అది ట్రై చేస్తాను చేయటానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Bye అండి.